కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం సమన్వయ కమిటీ సమావేశం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో స్వామివారి తీర్థ మహోత్సవముల సందర్భంగా దేవాలయం నందు సబార్డీఓ రాజమహేంద్రవరం మరియు కార్యనిర్వహణాధికారి వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం అన్నవరం వారి అధ్యక్షతన సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో దివ్య కళ్యాణములలో జరుగు ఉత్సవముల వివరాలు తెలియజేశారు. అనంతరం ఆర్డీఓ మాట్లాడుతూ రథం వెళ్లే రోడ్డులో డ్రైనేజీల మీద ఇసుక బస్తాలు వేయాలని, అదేవిధంగా మంచినీటి సదుపాయం, మరుగుదొడ్ల సదుపాయం, ట్రాఫిక్ సమస్యలపై శానిటైజేషన్ సిబ్బంది, వైద్య సిబ్బంది ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలని అధికారులకు సూచించారు. అనంతరం స్వామివారి తీర్థ మహోత్సవంకు సంబంధించి గోడ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో E O V Subbarao, assistant commissioner Nageswararao, D L P O Nagalatha, అనువంశిక ధర్మకర్త Rangaraju Bhattar, M D O B Ashok Kumar, D S P Y Srikanth, C I Satyakishore, S A Shyamsundar, గ్రామస్తులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఈ ఉత్సవాలు ఏవైతే ఇయర్లీ జరుగుతాయో ఆ ఉత్సవాలు మార్చి మూడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ నుంచి తొమ్మిది మార్చి నుంచి పదహైదు మార్చి వరకు జరగబోతున్నాయి. వాటికి ఏ ఏ ప్రిపరేషన్ చేయాలి అనే దాని గురించి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ చేయడం జరిగింది. టోటల్ ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఇంక్లూడ్ అవుతాయో ఈ కోఆర్డినే రథోత్సవాలు సక్సెస్ అవ్వడానికి వాటికి అందరినీ పిలిచి ప్రతి డిపార్ట్మెంట్ని యాక్షన్ ప్లాన్ అడగడం జరిగింది. వాళ్ళు మార్చ్ థర్డ్ లోపల టోటల్గా విత్ యాక్షన్ ప్లాన్ వస్తారు. మార్చ్ ఎయిత్కి మనము నైన్త్కి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎయిత్కి ఒకసారి అందరూ ఒక విజిట్ వేసి కంప్లీట్లీ అన్ని అరేంజ్మెంట్స్ జరిగాయా లేదా అనేది చూసుకుంటాము. ఇందులో ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఇంక్లూడ్ అయ్యాయంటే శానిటేషన్ కానీ, ఆర్డబ్ల్యూఎస్, ఆ తర్వాత electricity department, A P S R T C department to cater the public, జనాభా ఎక్కువ వస్తారని తెలుస్తోంది. మళ్ళీ ప్లస్ అలాగే శానిటేషన్, లా అండ్ ఆర్డర్ మన డిఎస్పి గారు చూసుకుంటారు. అలాగే ఈఓ అన్నవరం గారు శానిటేషన్ ఇక్కడ ఈ టెంపుల్ పరిస ప్రెమిసెస్లో అన్ని అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అరేంజ్మెంట్స్ స్టార్ట్ అయ్యాయి. ఫ్యూచర్లో ఇంకా అప్డేట్స్ ఇస్తాము. ఆల్మోస్ట్ మార్చ్ ఫస్ట్కి ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. మార్చ్ సిక్స్త్ కల్లా టోటల్ అరేంజ్మెంట్స్ అయిపోయేలా చూస్తున్నాం. Thank you.
Korukonda Lakshmi Narasimhaswamy వారి కళ్యాణోత్సవాలు మార్చి తొమ్మిది నుంచి పదిహేనవ తారీఖు వరకు జరుగుతున్నాయి. ఈ బంద్ ఈ ఉత్సవాల్లో భాగంగా పోలీస్ శాఖ వారి నుంచి భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, అలానే పార్కింగ్ సమస్యలు లేకుండా కూడా ఉండటం కోసం పోలీస్ శాఖ వారు ఈ మొదటి సమన్వయ కార్యక్రమానికి హాజరై మా యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. అలానే రెండవ సమన్వయ సమావేశానికి పూర్తిస్థాయి యాక్షన్ ప్లాన్ తోటి పోలీస్ శాఖ వారు సిద్ధంగా ఉన్నారు. మా ఏమేంటంటే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, పార్కింగ్ ఇబ్బందులు లేకుండా, ట్రాఫిక్ లేకుండా ఈ కళ్యాణోత్సవాలు సజావుగా సాగేటట్లు మా వైపు నుంచి సహకారం అందిస్తాము. Thank you.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కోరుకొండ ఉత్సవాలు మార్చి పదో తేదీ నుండి ప్రారంభమయ్యి పది రోజులు కూడా వైభవపేతంగా జరుగుతున్నాయి. దానికి ఈరోజు శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ప్రాంగణంలో, ఆలయ ప్రాంగణంలో మన కోఆర్డినేషన్ మీటింగ్, సమన్వయ కమిటీ అన్ని డిపార్ట్మెంట్లు, లైన్ డిపార్ట్మెంట్స్ తోటి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి సబ్ కలెక్టర్ గారు అధ్యక్షత వహించారు. అదేవిధంగా ఈ దేవస్థానం వంశపారంపర్య ధర్మకర్త శ్రీ భట్టార్ భట్టార్ గారు, మన రంగరాజ రంగరాజ భట్టర్ గారు, ఆయన కూడా ఆయన అనుభవాల్ని అందరికీ తెలియజేశారు. మరి ఆయన వంశపారంపర్య ధర్మకర్త కాబట్టి ఎన్నో సంవత్సరం నుంచి ఆయన సమక్షంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ విధంగా ఆయన ఇచ్చినటువంటి సూచనలు, అదేవిధంగా గ్రామ ప్రజలు ఇచ్చినటువంటి సూచనలు, అదేవిధంగా కొన్ని మన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారు ఇచ్చినటువంటి సూచనలు అందరినీ సమన్వయంతో ఈ లైన్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా police department, revenue department, Panchayati Raj, A P S R T C, A P R and B, B S N L, sanitation, గ్రామ పంచాయతీ అందరి యొక్క సహకారంతో ఈ ఉత్సవాల్ని జయప్రదం చేయాలని అందరినీ కోరుకుంటున్నాం.